బోనాలు అనగానే ఫస్ట్ మాకు jogini shyamala గారు గుర్తుకొస్తారు. అసలు సినిమాలో డ్యాన్స్ అన్నప్పుడు మీరు ఏమైనా ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారో అని ఏమైనా ఆలోచించారా?
క్రాస్ the fingers చాలా ఆలోచించా. అసలు చెయ్యను చెయ్యను అని చెప్పా. కానీ వాళ్ళు ఏమన్నారంటే, మేము ఒక అనాథ పిల్లల గురించి ఇది బాగా కష్టపడి సినిమా బాగా రావాలని, అంటే బాగా స్ట్రగుల్, సినిమా తీసే నేపథ్యంలో బాగా స్ట్రగుల్ చేస్తున్నారు. ఇది నాకు తెలిసి సినిమాలో లాస్ట్ సాంగే ఇది పెట్టారు, ఎక్స్ట్రాగా యాడ్ చేసి మరీ పెట్టారు. సో వాళ్ళకు కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండాలి కదా అని చెప్పి పెట్టిండ్రు. సో నేను కూడా ఫస్ట్ చెయ్యను అన్నాను. తర్వాత అన్నాను కదా, నేను నా వంతుగా నేను ఏం కాంట్రిబ్యూట్ చేయగలుగుతాను, ఒకవేళ నిజంగా సినిమా సక్సెస్ఫుల్ అయ్యిందంటే ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి, అలాగే డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి కానీ ఆ అనాథ పిల్లల గురించి ఎవరైతే దత్తత తీసుకుంటాను అంటున్నారో ఆంధ్ర తెలంగాణలో, ఆ పిల్లలకు కూడా నా వంతుగా ఏదో ఒక నా నుంచి ఒక పది మంది పది టికెట్స్ కొన్నా అది వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది కదా అనే ఆలోచనతో సినిమా చేయడం జరిగింది. అండ్ హోప్ నన్ను అంటే డిఫరెంట్గా చూసే జనాలు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటారో ఏంటో అని పక్కన పెట్టేశా. నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, ఒక కాజ్ గురించి చేస్తున్నా, ఒక సిస్టమ్ లో ఒకరికి పది మందికి ఉపయోగపడేదని చేస్తున్నాను. అక్కడ ఎక్కడ అశ్లీలత లేదు, ఏమీ లేదు. బట్ ఆ మైండ్ సెట్ ఆలోచించే వాళ్ళకి నేనేం చెప్పలేను. బట్ నా వంతు అయితే నేను చేశాను. బట్ హోప్ నన్ను రిగ్రెట్ కూడా ఫీల్ అవ్వట్లేదు, నేను చేశాను అయ్యో నేను ఇలా చేసేది లేకుండా. చేశాక once it's happen is happen, rest God మీద వదిలేస్తాను. సినిమా బాగా ఆడాలి, నేను ఏ ఏ కార్యక్రమానికి అయితే బాగా ఆడాలి అని చేశానో అది నిజంగా బాగా సక్సెస్ఫుల్ అయ్యి వాళ్ళందరికీ ఉపయోగపడితే అంతకంటే ఇంకా.
సినిమా అంటే కొత్త సినిమా గురించి ఎంత హార్డ్ వర్క్ చేశారు?
సినిమా కొత్త ఏం కాదు నాకు. సినిమా చాలా ఇయర్స్ నుంచి, నేను టూ థౌజండ్ నైన్లో నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను. It's been ఎన్ని సిక్స్టీన్ ఇయర్స్ అవుతుందేమో. సిక్స్టీన్ ఇయర్స్లో టీవీ చేశాను, సినిమాలు చేశాను. నా ఫస్ట్ సినిమా వీరంగం సినిమా, దానికి నంది అవార్డు వచ్చింది. ఫస్ట్ సినిమానే నాది అది. అది దేవదాసి సిస్టమ్, జోగిని వ్యవస్థ గురించి తీశారు. ఆ సినిమాలో బాగా సక్సెస్, అంటే అప్పట్లో తెలంగాణ ఆంధ్ర బైఫర్కేషన్ టైంలో ఉంది కాబట్టి బాగా ఇబ్బంది పడ్డారు అప్పుడు, థియేటర్స్ ఇబ్బంది అయ్యి. కానీ మంచి సబ్జెక్ట్ ఓరియంటెడ్, మంచి కల్చర్ని రిప్రజెంట్ చేశాము, దానికి నంది అవార్డు వచ్చింది. తర్వాత హమీతుమి, బంగారు బుల్లోడు, జననం, చాలా సినిమాలు చేశాను నేను. ఇద్దరు బీటెక్ స్టూడెంట్లో గెస్ట్ అపీరెన్స్ ఇచ్చాను, తుపాకీ రాముడిలో స్పెషల్. కానీ కాకపోతే చాలా వరకు నేను ఒక నాలుగైదు సినిమాల్లో స్పెషల్ సాంగ్సే చేశాను. తుపాకీ రాముడిలో బోనాల సాంగ్ చేశాను, మొన్న బ్రహ్మాండ అనే సినిమా వచ్చింది, అందులో స్పెషల్ సాంగ్ చేశాను, ఇందులో special song, God knows <laughs> but చేస్తూ పోతున్నాను. I wish భగవంతుడు ఎక్కడ తీసుకెళ్తే అక్కడ డెస్టినీ ఎక్కడ ఉంటే ఏం ఏం జరిగితే అది జరుగుతుంది. I left to అమ్మ.
అంటే బోనాలు అనగానే మీరే గుర్తుకొస్తారు కదా, బోనాలు లాంటి సినిమాలో మీరు లీడ్ క్యారెక్టర్ చేస్తే చూడాలని.
అది నేను కూడా అట్లా వస్తే బాగుండనేమో, కానీ ఆశ అయితే లేదు, నేను ఇలా చెయ్యాలి అనేది లేదు. వచ్చి ఎవరైనా అడిగితే చెయ్యండి మాకు అని రిక్వెస్ట్ చేస్తేనే చేసుకుంటూ వెళ్ళాను. కానీ ఎప్పుడు కూడా నా ప్రొఫైల్ పెట్టి నాకు సినిమాలు రావాలి, నేను సినిమాలు చేయాలనేది లేదు. వచ్చిన అవకాశాలు బాగుంటే చా పది వస్తే అందులో ఒకటి రెండు నచ్చితే అవే చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇన్ని సిక్స్టీన్ ఇయర్స్లో కూడా అడపదడప ఒకటి ఒకటి చేస్తూ వస్తున్నాను. I wish నిజంగా బోనాల మీద, అమ్మవారి మీద, కల్చర్ మీద చేస్తే తప్పకుండా ఆ, చేద్దాం.
అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఒక ఒక హీరో అని ఫేవరెట్ హీరో అంటూ ఉంటారు కదా, మీకు అంటూ ఏ ఫేవరెట్ హీరో ఎవరు?
ఆబ్వియస్లీ prabhas.
prabhas.
prabhas ఎ- ఎప్పుడో కాంట్రవర్సీ కూడా జరిగింది ఒకప్పట్లో, నేను prabhas ఇష్టం అన్నానని చాలామంది నా మీద విరుచుకుపడ్డారు. నువ్వు అట్లా ఎట్లా అంటావు, నువ్వు కల్చర్ రిప్రజెంటేటివ్వి, నువ్వు అమ్మవారి సేవకురాలివి, నువ్వు ఇష్టం అనొద్దంటే సి మనసుకి మనసు నిశ్చలం ఎవరి మీదనైనా. ఇప్పుడు అరవై ఏళ్ళ బామని, డెబ్బై ఏళ్ళ బామని ఎవరి ఇష్టం అంటే చిరంజీవిని అంటారు, లేకపోతే రామారావు గారిని అంటారు అట్లా. సో ఇష్టం వేరు, అట్లని వాళ్ళకి వ- పిల్లలు ఉంటారు, వాళ్ళ మనవాళ్ళు ఉంటారు, మనం అది ఇష్టం అనేది మనసుకి సంబంధించింది. సో ఇష్టం ఒక హీరోయిజం బా అది మనసుకు సంబంధించింది. అది కూడా సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ లాగానే చూస్తాము, వాళ్ళని అభిమానిస్తాం కాబట్టి I like prabhas.
బాహుబలిలో రాజులాగా చాలా బాగా చూపించారు. బాహుబలి ఎన్నిసార్లు చూశారు?
నేనా బాహుబలి ఆ, సినిమా అయితే సినిమా థియేటర్కి అయితే టూ టైమ్స్ చూశాను, బట్ ఇంట్లో చాలాసార్లు చూశాను.
స్పిరిట్ గురించి వెయిట్ చేస్తారా prabhas?
పర్టికులర్గా అంటే సినిమాలు ఇప్పుడు తను అదే ఆ రాజసం అలాంటి ఉన్న సినిమాలు ఏమైనా ఉన్నాయంటే యాక్షన్ నేను కొంచెం తక్కువే చూస్తాను, బట్ ఫ్యానిజం కాబట్టి ఖచ్చితంగా చూస్తాను. బట్ ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు ఆయన తీసే అంటే ఆ, ఆ టైప్ ఆఫ్ జానర్ సినిమాలు లైక్ మిర్చి అలాంటి సినిమాలు బాగా ఇష్టం. అండ్ అంతే.
prabhas గారితో యాక్ట్ చేసే ఛాన్సెస్ ఏ మూవీ, ఎలాంటి మూవీలో చేస్తారు?
<laughs> No comments. అట్లాంటి ఆశలు కూడా పెట్టుకోలేదు. ఖచ్చితంగా కలిసే అవకాశం వస్తే సంతోషిస్తాం. ఆ, కలిసి అంతే, ఆ, సినిమా యాక్టింగ్ చేయాలనేది కాదు, కానీ కలిసే అవకాశం వస్తే మాత్రం డెఫినెట్గా సంతోషిస్తా.
ఎప్పుడైనా కలిసే ప్రయత్నం చేశారా prabhas గారు?
ల- నిజం చెప్పాలంటే చెయ్యలేదు. ఎందుకంటే ఆమ్, అది ఆ, ఏమో అవు- ఆ, చేస్తే అవుతుందేమో, బట్ ఏమో ఎప్పుడు ట్రై చేయలేదు. అది రావాలి, నేను అదే కోరుకుంటా. ఎప్పుడైనా వస్తుందేమో టైం, ఖచ్చితంగా ఆ డే గురించి వెయిట్ చేస్తాను.
ఇప్పుడు ఏమేమి మూవీ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే చేశాను. ఇంకొకటి ఆ, అడుగుతున్నారు, మేబీ చూడాలి. ఆ, అదే నేను చెప్పాను కదా, చూజీగా ఈ పదహారు సంవత్సరాల్లో కూడా తొమ్మిది సినిమాలు చేశానంటే మీరు ఆలోచించండి ఎలా ఎలా చేస్తున్నానో. ఈవెన్ ఫ్రీక్వెంట్గా వస్తున్నా కానీ నేను క్యారెక్టర్స్ని కానీ నా ఆ, అంటే నేను ఎలా యాప్ట్ అవుతాను అనేది. బట్ ఇలాంటివి కొంచెం నా నా బార్డర్ లైన్లో నుంచి క్రాస్ చేసి కూడా చేయాలంటే ఇలాంటి సబ్జెక్ట్స్ కానీ ఏదైనా ఉండాలి. అండ్ స్టోరీ, సబ్జెక్ట్, సినిమా చాలా బాగుంటుంది. మీరు చూస్తే నిజంగా ఆ, మంచి మూవీ చూసిన ఫీల్ ఉంటుంది. చాలా మంచి మూవీ, మంచి స్టోరీ ఉన్న మూవీ, తప్పకుండా చూడాలి అందరూ.